నమస్తే, welcome to D Y news.
Vanapalli గ్రామదేవత శ్రీ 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 పల్లాలమ్మ అమ్మవారి ఆలయంలో నూతనంగా నిర్మించిన మండపం నందు జరిగిన సామూహిక కుంకుమార్చన కార్యక్రమంలో సతీ సమేతంగా పాల్గొని అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి.
పద్మగాయ నమః, వాచే నమః, పద్మాలయాయ నమః, పద్మాయ నమః, పద్మాక్షయ నమః, పద్మసుందరయే నమః, పద్మోద్భవాయ నమః, పద్మముక్షయ నమః, పద్మనాభప్రియాయ నమః, రమాయ నమః, పద్మమాలాధరాయ నమః, దేవ్యై నమః, పద్మన్యై నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాదానముఖాయ నమః, ప్రభాయ నమః, చంద్రవదనాయ నమః, చంద్ర సహోదర్యై నమః, చతుర్భుజాయ నమః, చంద్రరూపాయ నమః, ఇందిరాయ నమః, ఇందుశీతలాయ నమః, ఆహ్లాద చంద్రకర్యై నమః, ప్రీతి పుష్కరణ్యై దీర్ఘమాయురాయ దీర్ఘం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే
ఓం ఆహ్లాదరణ్యై నమః. ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
ప్రతిష్టతి. మహభ్యో నమః. స్వస్తిమంత్రార్థా సత్యాః సంతు.
తథాస్తు
వేదోక్తం పరిపూర్ణమాయుష్యమస్తు.
తథాస్తు
ఆచంద్రార్ఘ్య వంశాభివృద్ధిరస్తు.
తథాస్తు
మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి ఫలమామ పరంబగా ప్రదేవత కరుణా కటాక్ష సిద్ధిరస్తు.
తథాస్తు.
అందరూ కూడా అమ్మవారిని తలుచుకుని చెప్పండి. అపరాధ అపరాధ సహస్రాణి సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ. ఘోరేభ్యో ఘోరేభ్యో
ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
కర్పూరం చూపించి హారతి అమ్మవారికి ఉదకం మంచి కళ్ళగెత్తుకోండి, కళ్ళగెత్తుకోండి. బోలో మాతా మహారాజ్ఞికి, బోలో మాతా మహారాజ్ఞికి, బోలో మాతా మహారాజ్ఞికి. మీరు అమ్మవారు కుంకుమ పూజ చేస్తుండండి. నేను చెప్పిన ఓం ధాతా పురస్థాప్యముదానహారా.
తమేవం విద్వాన్ అమృతః భవతి.
ఆంగబంధాయ విద్యతే.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వజంభవం
విశ్వనారాయణం దేవమక్షరం పరమం
విశ్వః పరమాం నిత్యం విశ్వం నారాయణం హరిం
విశ్వమే వేదం పురుష.
ఇదం విశ్వస్యాత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం.